నేను నవాబుపేట గ్రామ సర్పంచ్ అభ్యర్థిని. నాది ఉంగరం గుర్తు. నా యొక్క గుర్తు మీద మీ అందరూ ఓట్లు వేసి నన్ను గెలిపించాలి. నేను మీకు ఎప్పుడైనా మన గ్రామానికి ఎల్లవేళ ఎనీ టైం అయినా ఉంటా. నేను నేను ఈ పని ఆ పని అని ఎవరు కూడా చెప్పలేను. ఎందుకంటే నా స్నేహితులు ఉన్నారు ఊళ్ళో, మా ప్రజలందరూ నేను అనేది ఏం చేయాలో చాలా తెలుసు, ఎలాంటి వ్యక్తి అని తెలుసు. ఎక్కడ ఏమైనా నేను ఫోన్ రాందే, ఒక కాలింగ్ ఫోన్ రాందంటే ఐదు నిమిషాల్లో వచ్చి వాలిన వాళ్ళ దగ్గర. అలాంటి వ్యక్తి నేను మా ఊరిని అభివృద్ధి చేయాలనుకున్నా. ఇంతకుముందు మా ఊరికి రెవెన్యూ లేదు కాబట్టి ఇక్కడ ఏంటంటే ఈ పంపు నుంచి ఆ పంపు వరకు నేను మన జిల్లా కలెక్టర్కు చాలాసార్లు పోయినాము. సార్ మా ఊరు రెవెన్యూ లేదు సార్, ఈ ఇండ్లు మా గ్రామ పంచాయతీ కావాలని కొట్లాడినా. మా ఇప్పుడు ఉన్న సర్పంచ్ గారు కూడా ఆయన అంత పట్టించుకోలేరు. నాకు చాలా బాగుంది, ఎందుకంటే మా ఊరికి రెవెన్యూ లేదు. మా ఊరికి గ్రామానికి అరవై నాలుగు ఎకరాల ల్యాండు, అరవై నాలుగు ఎకరాలు ఏం అభివృద్ధి అవుతుంది, మాకు ఎలాంటి ల్యాండ్ లేదు. కాబట్టి నేను మొన్న కూడా స్పీకర్ సార్ కూడా చెప్పిన, సార్ మా ఊరికి ఎలాంటి ఫండ్స్ లేదు సార్, కొద్ది దయచేసి ఇక్కడ ట్యాక్సీలు కానీ ఈ పంపు కాడ నుంచి ఆ పంపు వరకు వన్ కిలోమీటర్ వరకు మా గ్రామ పంచాయతీకి మీరు ఈ రెవెన్యూ మా గ్రామ పంచాయతీలో అందించగలరని నేను సార్ కూడా లెటర్ ఇచ్చిన, సార్తో కూడా మాట్లాడినాను. సార్ చేద్దామని చెప్పారు. అందుకని నేను ఇంకా ముందు ముందు కూడా మీరు నన్ను గెలిపించండి. మన గ్రామానికి ఎలాంటి పని కావాలో నాకు చెప్పండి, నేను చేసి పెడతా. నేను ఎలాంటి పదవి లేకున్నా కూడా ఒక గల్లీకి సీసీ రోడ్ వేసాను, ఇంకొక గల్లీకి అండర్ లైన్ కూడా వేసిన. కానీ నా పనులు చాలా ఉన్నాయి, నేను చెప్పుకోను, ఎందుకంటే చేసి చూపించాలి నా కోరిక. ఎప్పుడైనా సరే నేను ఎక్కడ కానీ ఎవరికి మంచి చెడ్డ ఏమున్నా గ్రామంలో వీళ్ళు నా వాళ్ళు, ఎందుకంటే నాకు ఓట్లు వేసి గెలిపించినా కూడా ఎనీ టైం నేను మీలో ఉంటా. ఎందుకంటే నేను గెలిచిన కాబట్టి ఇంట్లో కూర్చున్నా కానీ నాకు నేను నా పొలం పనులు బంద్ చేసుకొని నా గ్రామానికి ఏం చేయాలో అది చేస్తా. నా ఇంట కూడా అందరూ ఉండాలి. మీరు అన్న మాకు ఈ పని కావాలని నడుమంటే అందరం కలిసికట్టుగా పోయి మన గ్రామానికి పెద్దోళ్ళను చిన్నోళ్ళను కలుపుకొని పోయి మా గ్రామానికి పని కావాలి సార్, ఇగో ఈ మోరు లేదు, ఈ రోడ్ లేదు అని మన కొట్లాడి తీసుకొచ్చే శక్తి నా దగ్గర ఉన్నది. నా ఉంగరం గుర్తు, ఉంగరం గుర్తుకు ఓటేసి నాకు గెలిపించండి. మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియాకు అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు స్థానిక సంస్థలు అనేటివి వస్తుంటాయి, పోతుంటాయి. కాకపోతే మన ఊరికి ఎవరైతే అభివృద్ధి చేస్తారో, ఊరికి ఇంతకుముందు ఎవరు చేశారు, ఇంతకుముందు ఎంతమంది అధికారంలో ఉన్నారు, ఒక పీరియడ్ అవకాశం ఇచ్చిన పనులు ఏమైనాయి, అంతకంటే ముందు కూడా వేరే పదవులు చేసి ఏం పనులు చేసిర్రు, ఏడేసిన గొంగడి ఆనే ఉందా లేదా అనేది ప్రజలు గ్రామ పంచాయతీకి వచ్చే వరకు చాలా పర్ఫెక్ట్గా ఉంటారు. ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఒక టైప్ జరుగుతుంటాయి, ఎంపీ ఎలక్షన్స్ ఒక టైప్ జరుగుతుంటాయి. అంటే కేవలము పార్టీలకు అతీతంగా జరిగేటటువంటి ఎలక్షన్ ఏదైనా ఉందా అంటే భారతదేశం లోపల ఒక గ్రామ పంచాయతీ మాత్రమే. అందులోపల వేరే వేరే ఉన్న ప్రతినిధులు ఉన్నప్పటికీ కూడా, వేరే వేరే పార్టీ సభ్యులు ఉన్నప్పటికీ కూడా సింబల్స్ ఉండవు కాబట్టి అక్కడ మిత్రులు కావచ్చు, ఇటు శత్రువులు కావచ్చు, అందరం కలిసి ఒక మంచి వ్యక్తికి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో అందరూ కూడా జనాలు ఆలోచన చేస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి మన నవాబుపేట మండలం లోపల హెడ్ క్వార్టర్ హెడ్ క్వార్టర్ అంటే హెడ్ క్వార్టర్ లాగానే ఉంది ఇప్పటికి కూడా. చాలామంది ఇప్పటికి కూడా పరిపాలకులు చేసిండ్రు. చేసిన తర్వాత కూడా చూస్తూ ఉన్నాము, రోడ్ల పరిస్థితి చూస్తున్నాం. మెయిన్ హెడ్ క్వార్టర్ లోపల ఉన్నటువంటి రోడ్డును చూస్తే ఎక్కడెక్కడ ముప్పై రెండు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఎవరన్నా వచ్చి చూస్తూ ఉంటే ఇక్కడ తలెత్తుకోలేనటువంటి పరిస్థితి ఉంది. మరి ఇక్కడ కూడా ఇంకా చాలామంది కూడా మిషన్ భగీరథ వాటర్ ఏదైతే ఉందో అవి కూడా ప్రజలకు అందలేనటువంటి పరిస్థితి ఉంది. ఇంకా సీసీ రోడ్ల నిర్మాణం ఇంకా జాప్యంగానే ఉంది. ఇంకా అండర్ డ్రైనేజీ యొక్క అవసరం ఇంకా తీరలేదు జనాలకు. వీధి దీపాల ఇంకా అట్లనే ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పన్నెండు వందల ఓటర్లకు నేను ఒక్కటే ముఖ్య మనవి చేస్తున్నా, అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరించి తెలియజేస్తూ ఉన్నాను, ఇటువంటి అవకాశం మనకు మళ్ళీ రాదు. కాబట్టి ఇంతకు ముందు కూడా ఇప్పుడే ఓట్లు వస్తేనే, ఇప్పుడు ఏదో అంటారు చూడు, ఓట్లు వస్తేనే వచ్చి ఓటు అడగడం అనేది కాదు. నిత్యం ప్రజలలో ఉండాలి, ప్రజల అవసరాలు ఏందో తెలుసుకోవాలి. ఇంతకు ముందు కూడా పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి ఏ యొక్క సేవలలో పార్టిసిపేషన్ చేసిండు, ఏ అవసరాలు తీర్చిండు, ఆయన ఏంది, ఆయన యొక్క హిస్టరీ ఏంది, ఆయన చరిత్ర ఏంది తెలుసుకోవాలి. తెలుసుకొని ఒకటే చెప్తున్నా, ఇక్కడ ఉన్నటువంటి యువకుడు, ఇక్కడ నిజంగా చెప్తున్నా అంటారంటే మంచి అన్న చెడు అన్నా కూడా సరే మనోళ్ళు అని చెప్పేసి కూడా పెద్ద పట్టింపు లేనటువంటి వ్యక్తి నరసింహారెడ్డి గారు. కాబట్టి నా మిత్రుడు, నా క్లాస్మేట్ కూడా తను. కాబట్టి ఖచ్చితంగా జనాలందరూ కూడా ఆలోచన చేసి జన జనాలందరూ కూడా ఆలోచన చేసి ఈరోజు ఉంగరం గుర్తు వచ్చింది కాబట్టి రేపు పొద్దుగాల ఎవరి యొక్క అవసరాలు తీరుస్తాడు, ఎంత అభివృద్ధి చేస్తాడు అనేది ఆల్రెడీ చెప్పిండు ఆయన. హండ్రెడ్ పర్సెంట్ చెప్పడమే కాదు, హండ్రెడ్ పర్సెంట్ గెలిచిన తర్వాత ఒక వన్ ఫిఫ్టీ డేస్ టైం పెట్టుకొని ఏదైతే హామీలు ఇచ్చిండో, ఇప్పుడు మురుగు కాలువలు కావచ్చు, వీధి దీపాలు కావచ్చు, ఇంకా కొంతమంది అభ్యర్థులు మేనిఫెస్టో పెట్టిర్రు. మేము మేనిఫెస్టో పెట్టకుండా కూడా వాళ్ళు పెట్టినే చేస్తాము, పెట్టని కూడా చేసి ముందుకెళ్ళి ఆయనను ఖచ్చితంగా గెలిపించి అప్పుడు మీరు నిజంగా కొట్లాడి కొట్టి పనులు చేయించుకోండి. ఆయన కొడితే కూడా పడనీకి సిద్ధంగా ఉండేటటువంటి వ్యక్తి, మొత్తం కూడా ఐదేళ్ళు కూడా జనాలకు సమయం ఇచ్చినటువంటి వ్యక్తి. అక్కలారా, అమ్మలారా, సోదరులారా, కులాలు కావు మతాలు కావు, ఒక మంచి వ్యక్తిని గెలిపించుకొని మన ఊరును అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఇంతటితో ముగిస్తూ మా యొక్క వార్డు మా వార్డు వార్డు మెంబర్స్ను కానీ, మా ప్యానల్ వార్డు మెంబర్స్ను కానీ, మరియు మేము బల మా గ్రామం నుంచి బలపరిచినటువంటి నరసింహారెడ్డి ఉంగరం పైన ఉంగరం పైన మొత్తం మీద సింబల్ పైన ఓట్లు వేసి ఘన విజయం సాధించగలరని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. నవాబుపేట ప్రజలకు నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఖచ్చితంగా ఉంగరం పైన ఓటేసి గెలిపించగలరని చెప్పేసి కోరుకుంటున్నాను.
విధంగా నవాపేట, నా పేరు రవీందర్ రెడ్డి, నేను నవాపేట గ్రామ ఓటర్ సభ్యుని. అయితే ఒక నవాపేటకు అభివృద్ధి వెనుకబడిన ప్రాంతం కాబట్టి ఇంతకుముందు సర్పంచ్గా పోటీ చేస్తున్నటువంటి గాజుగూడెం నరసింహారెడ్డి గారు, ఆయన ఒక యువకుడు, పదవి లేకముందే కొన్ని నవాపేటలో కార్యక్రమాలు చేసిండు. కాబట్టి ఇలాంటి వ్యక్తి కావాలని చెప్పేసి మేమందరము యువత, చిన్నలు, పెద్దలు, అమ్మలు, అయ్యలు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ కూడా నరసింహారెడ్డి కావాలనే ఉద్దేశంతో మేము ఆయనను నిలబెట్టుకోవడం జరిగింది. కాబట్టి అభివృద్ధి కుంటుపడిపోయింది కాబట్టి ఈ అభివృద్ధి ఇంకా ముందుకు రావాలంటే యువకుడైతే బాగుంటాడనే ఉద్దేశంతో మేము ముందుకు రావాల్సింది. అయితే నవాపేటు సర్పంచ్గా గెలిచిన నవాపేటి కావలి కాపాలగా మాత్రమే ఊరును కాపాడతాడనే ఉద్దేశంతో మేము ఆయనను ముందుకు తీసుకొచ్చి నిలబెట్టినాం. ఇది నా ఒక్కరి మాట కాదు, నవాపేటు ఉన్న ప్రజలంతా కూడా ఏకమై నరసింహారెడ్డిని గెలిపించి ముందుకు తీసుకెళ్తామని ఇది నా ఒక చిన్న ఉపన్యాసం అవకాశం ఇచ్చినట్టు.